సుమారు 10 రోజుల క్రితం, 10-15 రోజుల క్రితం చల్లా నాగరాజ్ అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తని అన్యాయంగా, అక్రమంగా, అత్యంత పాశవికంగా పాపం అతను తన ఊర్లోకి పోయి గుడ్డలు తెచ్చుకుంటుంటే తేలుకుట్ల గ్రామంలో తెలుగుదేశం నాయకులు కాపు కాసి చితక్కొట్టేసి కాళ్ళన్ని ఇరిగిపోయినాయి, స్టీల్ ప్లేట్స్ వేశారు. చివరికి ఎంత దారుణమైన పరిస్థితి అంటే బహుశా దేవుడి దయదలిస్తే ఆ కాలు ఉంటుంది, లేకపోతే ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ రావట్లేదు, ఒక కాలు తీసేసే పరిస్థితి. మరి అతను చేసిన తప్పేమీ లేదు. కేవలం 5-6 ఏళ్ల క్రితం 2018వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. వచ్చినప్పటి నుంచి నీతిగా ఉంటున్నారు, పార్టీకి కట్టుబడి ఉంటున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు, ఎక్కడా గొడవలు లేవు ఆ గ్రామంలో. కేవలం పార్టీ మారాడు, ఇతను వడేరాజుల్లో మాకు ఆ కులంలోనే ఎదురు తిరిగాడా అని తెలుగుదేశం నాయకులు కాపు కాసి కొట్టడం జరిగింది. మరి గతంలో పరామర్శించాం, చేతనైనంతవరకు సహాయం చేశాం. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ యొక్క ఇన్సిడెంట్ పోతే ఆయన ఈరోజు ఫోన్ ద్వారా నాగరాజుని పరామర్శించడం జరిగింది, చల్లా నాగరాజుని. అలాగే కాస్తో కూస్తో సహాయం చేశారు, ఇంకా చేస్తా అన్నారు. రేపు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు స్వయంగా అతన్ని కలుస్తా అన్నాడు. లేదు, దేవుడి దయతో అతను గనక కోలుకుంటే తన దగ్గరికి తీసుకురమ్మన్నారు. ఎంతో ఒక మంచి సహృదయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాగరాజుని పలకరించడం, నాగరాజుకు మనోస్థైర్యం కలపటం, తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని విధాలుగా అతన్ని ఆదుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది. ఈ రకంగా ముందుకు పోతున్నాం. తప్పకుండా ఎవరైతే ఈ అన్యాయం చేశారో రేపు వాళ్లకు కఠినంగా శిక్షలు పడేటట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ చర్యలుంటాయని తెలియజేస్తున్నాం.